అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో నేను రాత్రి మిగిలిన అన్నంతో వడియాలు చేశాను. అలాగే పల్లీ చట్నీ వడలలోకి రోట్లో చేశాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు మార్నింగ్ టు నైట్ వరకు ఏమేమి చేసామనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సండే రోజు మాత్రమే నేను ఇడ్లీలోకి కానీ వడలోకి కానీ చట్నీ చేయాలంటే ఇలా రోట్లో చేస్తాను. రెగ్యులర్గా అయితే మిక్సీలో రుబ్బుకుంటాను. ఎందుకంటే రెగ్యులర్గా పిల్లలు స్కూల్కి వెళ్తారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తాడు, టైం ఉండదు కాబట్టి నేను మిక్సీలో రుబ్బుతాను. సండే రోజు టైం ఉంటుంది కాబట్టి నిదానంగా ఇలా రోట్లోనే చట్నీ చేస్తాను. టేస్ట్లో మాత్రం చాలా తేడా ఉంటుంది. ఎంత మంచిగా మిక్సీలో చేసినా ఇలా దంచిన టేస్ట్ మాత్రం రాదు. మీలో ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా ఫ్రెండ్స్, అయితే వీడియో ఫుల్గా చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే అది మీ వరకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు ఫ్రీగా ఉన్న టైంలో వీడియో ఫుల్గా చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. కొద్దిసేపు రోకలితో దంచిన తర్వాత ఇలా నేను రుబ్బుతాను. ఎందుకంటే ముందే ఇలా రాయి పెట్టి రుబ్బితే సరిగా మెదగదు. అందుకని కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇలా ఇది రోకలు పెట్టి రుబ్బుతాను. ఈ రోలు బాగానే యూస్ అవుతుంది. కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది, లేదా కొంచెం చిన్నగా ఉన్నా బాగుండు అనిపించింది. ఎందుకంటే మనం ఇక్కడ అక్కడ పెట్టడానికి జరపాలంటే కొంచెం వెయిట్ ఎక్కువైపోయి ఇబ్బంది అవుతుంది. సరే ఒకటే ప్లేస్లో పెట్టేసుకుందాంలే అని రుబ్బుదాంలే అని అనుకున్నా కానీ కొద్దిగా సైజ్ పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది. మీడియం సైజులో వచ్చింది ఇది. కష్టపడి తెప్పించినందుకైతే అప్పుడప్పుడు యూస్ చేస్తున్నాను. చట్నీలోకి ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. సండే రోజు మార్నింగ్ టిఫిన్ చేసేసరికి ఆల్మోస్ట్ ఉదయం పదకొండు లేదా పన్నెండు అవుతుందండి. ఎందుకంటే ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేస్తాము, ఫైవ్ థర్టీ సిక్స్కి అలా. పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి. సండే రోజు ఎలాగో స్కూల్ ఉండదని ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్కి లేస్తాము. కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ ప్రిపేర్ చేసుకొని తినేసరికి పన్నెండు అయిపోతుంది. మళ్ళీ లంచ్ చేసేసరికి మళ్ళీ లంచ్ చేసేసరికి మూడు అయిపోతుంది. ఇలా వడలు చేసినప్పుడు కొంచెం ఆయిల్ ఫుడ్ కాబట్టి హెవీగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి లంచ్ స్కిప్ చేసేస్తాము, తినకుండా డైరెక్ట్ రాత్రికే తింటాము. ఎందుకంటే టిఫిన్ చేసేసరికి మార్నింగ్ అట్లా పన్నెండు అయిపోతుంది కదా, అందుకని. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు మినపప్పులో రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకొని నానబెట్టి ఉదయం లేవగానే మిక్సీలో రుబ్బుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టి కొత్తిమీర, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ పిండిలో వేసి బాగా కలుపుకొని ఆయిల్లో మనం వడలు వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకుంటే వడలు ఈజీగా రెడీ అయిపోతాయండి.
నేను వన్ మంత్కి ఒకసారి అలా చేస్తాను, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి. రెగ్యులర్గా అయితే ఇడ్లీ, దోశ, ఉప్మా, ఎక్కువగా ఆలు పోహ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. కొద్దిగా రాత్రి మిగిలిపోయిన అన్నం ఉందండి. అయితే మార్నింగ్ లేవడమే లేటుగా లేచి ఆ తర్వాత వడలు తిన్న తర్వాత ఇంకా ఈ అన్నం ఏం తింటాము, ఇందులో కర్రీ కూడా ఏం లేదు. అందుకని అన్నం మిక్సీలో వేసి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసి మెత్తగా రుబ్బుకొని వడియాలు పెడదామని ట్రై చేస్తున్నాను. ఇంతకుముందు ఒకటి రెండు సార్లు ఎప్పుడో వడియాలు అయితే పెట్టాను, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పప్పుచారులోకి పప్పులోకి చాలా బాగుంటాయి. మిగిలిన అన్నం కూడా పాడేయకుండా ఇలా వడియాలు పెట్టుకుంటే అన్నం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పప్పుచారు అవి చేసినప్పుడు ముందుగా ఆయిల్ వేస్తాం కదా, అందులో కొద్దిగా ఈ వడియాలు వేయించుకొని ఆ తర్వాత పప్పుచారు చేసుకుంటే సరిపోతుంది. అన్నం తింటున్నప్పుడు చాలా ఇష్టంగా తినచ్చు. నేను ఇవి ఫస్ట్ ఇంట్లోనే పెట్టాను, ఫ్యాన్ కిందనే, మంచిగానే ఆరాయి. కాకపోతే ఒక గంట సేపు అయినా ఎండలో పెట్టాల్సింది. పూర్తిగా ఆరిపోయాయి ఫ్యాన్ గాలికి, కానీ కొంచెం లోపటి వైపు పచ్చిగా ఉన్నట్టు అనిపించింది. ఎండాకాలంలో అయితేనే ఇలా ఫ్యాన్ కింద ఆరబెడితే ఆరుతాయి. అదే వర్షాకాలం, చలికాలంలో అయితే అస్సలు ఆరవండి. నేను ఇంతకుముందు ఒకసారి మడుగుల గొట్టంతో చక్రాల్లాగా వడియాలు చేశాను. ఇలా చేత్తో ఎప్పుడు పెట్టలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇలా ఒకసారి పూర్తిగా ఆరిపోయిన తర్వాత వీటిని ఇలా తీసేసి ఇంకోవైపు తిప్పి చూసుకోవాలి. పూర్తిగా ఆరకపోతే ఒక గంట సేపు ఎండలో పెడితే పూర్తిగా ఆరిపోతాయి. చూడండి, వడియాలైతే తయారైపోయాయి. ఇప్పుడు వీటిలో కొన్ని నేను వేయించి చూపిస్తాను నూనెలో, ఎందుకంటే ఒక ఐడియా ఉంటుంది కదా మీకు కూడా చూడడానికని. చూడండి, వడియాలు అయితే మంచిగానే పొంగుతున్నాయి. అయితే మొక్కుడు పెద్దదైపోయింది, అలాగే ఇందులో ఆయిల్ తక్కువైపోయింది. అందుకని మొక్కుడు ఇలా క్రాస్లో పట్టుకొని వడియాలు వేస్తున్నాను. నూనె కొంచెం ఎక్కువ వేడైందండి, అందుకనే వేయగానే వెంటనే పువ్వుల్లాగా పొంగుతూ వచ్చాయి. చూడండి, కొంచెం ఎక్కువ ఆయిల్ హీట్ అవ్వడం వల్ల వెంటనే కొంచెం ఎర్రగా అయ్యాయి. డిన్నర్లోకి దొండకాయ ఫ్రై చేశాను. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసాను. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాలి అండి.
ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఉల్లిపాయలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయి ఉంటాయి. ఆ తర్వాత ఇందులోకి డైరెక్ట్ మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే స్టీల్ ముకుడులో వండుతున్నాను కాబట్టి వెంటనే అడుగంటిపోతూ ఉంటుందండి. స్టీల్ ముకుళ్ళలో వండినప్పుడు ఎక్కువగా అడుగంటుతూ ఉంటుంది. కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకోకూడదు. మనకి ఇలా మొత్తం దొండకాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే దొండకాయ ముక్కలు మంచిగా వేగుతాయి, కచ్చాపచ్చాగా ఉండవు. ఈ చిన్న టిప్ మాత్రం మీరు కూడా యూస్ చేయండి, ఎందుకంటే కరెక్ట్గా పనిచేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా స్టీల్ ముకుడులో వండినప్పుడు బెండకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై కానీ ఏది వండినా దొండకాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇందులోకి మనము రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కారం కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఈజీగా ఇరవై నిమిషాలలో మనం దొండకాయ ఫ్రై చేసేసుకోవచ్చు. తొందరగా వంట కూడా పూర్తయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని కర్రీ చేసుకోవాలి. ఒకవైపు మాడిపోదు, అలాగే కరెక్ట్గా వేగుతుంది. చపాతీలోకి రైస్లోకి రెండిటిలోకి ఈ దొండకాయ ఫ్రై బాగుంటుంది. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అన్నం మిగిలిపోతే ఇలా ఒకసారి వడియాలు పెట్టుకొని చూడండి. మా చిన్నప్పుడు ఇంట్లో అన్నం మిగిలిపోతే ఎక్కువగా పారేసే పారేసే వాళ్ళం కాదండి. ఇంట్లో పశువులు ఉంటాయి కాబట్టి కుడిదిలో కలిపి వాటికే పెట్టేవాళ్ళం. ఇప్పుడైతే ఇలా వడియాలు పెడుతున్నాను. Thank you for watching friends.